Ramarajyam T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ గారు వారసులైనటువంటి నాగప్రతిష్ఠల నాగమణి గారు మన స్టూడియోకి వచ్చారు. మనకు కలిగేటువంటి ఆధ్యాత్మిక ధర్మానికి సంబంధించిన ధర్మ సందేహాలు వారిని అడిగి నివృత్తి చేసుకున్నాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్కారం అండి. ముందుగా ఈ రామరాజ్యం స్థాపకులు, అట్లాగే మీడియా సభ్యులు, అలాగే ఎవరైతే ఈ ఛానల్ని చూసి ఆదరిస్తున్నారో ఆ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు.
అమ్మ, ఒక చిన్న సందేహం. మామూలుగా గుడికి ఎందుకు వెళ్ళాలి? కొందరు కష్టాలు వచ్చినప్పుడే భగవంతుని దగ్గరికి వెళ్ళి నా బాధ ఇది అని మనసుతోటి ఏడుస్తుంటారు. కష్టాలు లేనప్పుడు అసలు దేవుని పట్టించుకొని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అసలు కష్టాలే రాకుండా ఎప్పుడు మనిషి ఒక తృప్తిగా ఉండాలంటే ఏం చేయాలి, గుడికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు ఆరాధించాలనే విషయాలు మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు కొద్దిగా వివరించండి.
కాదండి, కష్టాలే రాకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి అని అంటే, కష్టాలనేవి రాకుండా ఎవ్వరికీ ఉండవండి ప్రపంచంలో. ప్రతి ఒక్కళ్ళు ఈతి బాధలతో బాధపడవలసిన వాళ్ళే. నేను ఒకటే చెప్తా, ఆ కష్టంలో కూడా సుఖాన్ని వెతుక్కోండి, ఆనందాన్ని వెతుక్కోండి. మన జీవితంలో అనేకమైన రుచులు ఉన్నాయి, దాంట్లోనే కష్టం కూడా. ఆ కష్టంలో మీరు సుఖాన్ని వెతుక్కోండి, ఆ సుఖం ఆ కష్టంలో కూడా సంతోషాన్ని వెతుక్కోండి, ఆ రుచిని కూడా అనుభవించండి ఎలా ఉంటుందో. కాబట్టి కష్టాల గురించి ఎవరు మనం బాధపడాల్సిన అవసరం లేదు. సరే, మనకి తోడబుట్టిన వాళ్ళు కానీ, మన పక్కన భర్త కానీ, భార్య కానీ, పుట్టిన పుత్ర సంతానం కానీ ఎవరైనా ఉన్నారా లేదా, ఒకవేళ మన మనసులో బాధ ఎవరికైనా మనం చెప్పుకోవాలంటే తోడు లేకపోవచ్చు. అట్లాంటి టైంలో మనకి భగవంతుడు తప్పకుండా గుర్తుకొస్తాడు. స్వామితో విన్నవించుకుంటాం. భగవంతుడు ఉన్నాడా లేదా అన్నది అసలు ఆ ప్రశ్నే కాదు, అది తర్వాత. దానివల్ల ఏమవుతోంది మనకి, ఆ స్వామి ముందు స్వామి మాకు ఈ కష్టం వచ్చింది, ఈ బాధపడుతున్నాము అని మనం వారితో విన్నవించుకోవటం వల్ల మన మనసులో ఉన్న కొంత బాధ తేలికవుతుంది, తీరుతుంది.
తేలిక పేరు
తర్వాత మనం కంపల్సరీ, మీరు అడిగారు గుడికే ఎందుకు వెళ్ళాలి అని. ఇంట్లో మనం సంసార ఇదిలో ఊబిలో అలా ఉంటాం కాబట్టి ఇంట్లో లేని ప్రశాంతత గుళ్ళో వస్తుంది. గుళ్ళో ఒక విగ్రహం ఉంటుంది, స్వామివారి ప్రతిరూపం ఉంటుంది. ఆ ప్రతిరూపాన్ని మనం చూస్తూ విన్నవించుకోవటం వల్ల మనసు లగ్నం అవుతుంది. స్వామివారిని అట్టా చూస్తూ ఉంటే మనసు లగ్నం అవుతుంది. ఇప్పుడు ఎదురుగుండా ఉండే మన కష్టసుఖాలు ఒక మనిషితో చెప్పుకుంటే ఎట్లా ఉంటుందో, గుళ్ళోకి వెళ్ళి స్వామివారి ముందు నిలబడి మన విన్నపాలన్నీ మనం విన్నవించుకుంటూ ప్రశాంతంగా ఆవరణలో కాసేపు కూర్చుని ఉండటం వల్ల మనం మనం మననం చేసుకుని మన పరిస్థితులు ఏమిటని మనకు మనం చెప్పుకునే అవకాశం అనేది అక్కడ లభిస్తుంది.
కల్పిస్తుంది.
అందుకని మనం గుళ్ళోకి తప్పకుండా వెళ్ళాలి.
స్వామివారి ముందు కానీ, ఇంట్లో దేవుడి గుడి ఉంటుంది కదండి, దేవతార్చన దగ్గర కానీ ఎక్కడైనా సరే మన కష్టాలు వచ్చినప్పుడు స్వామివారి దగ్గర కన్నీళ్లు పెట్టుకుని ఏడవటం అనేది కూడా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇంట్లో మన కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బాధతో కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటే కుటుంబ సభ్యులందరూ ఎంత చలించి వాళ్ళ గురించి ఎంత బాధపడి మళ్ళీ వాళ్ళు ఏడుస్తూ ఉంటారో భగవంతుడు కూడా అంతేనండి. వీళ్ళు ఆ రకంగా కన్నీళ్లు పెట్టుకుని స్వామివారి ముందు ఏడుస్తూ ఉంటే, విపరీతమైన దుఃఖంలో ఉంటే ఆయన కూడా అగమ్యగోచరంగా అయ్యి ఆయన కూడా కొద్దిగా ఏమిటి ఇలా ఈ పరిస్థితి అని ఆయన కూడా బాధపడే పరిస్థితి వస్తుంది.
చలించిపోతాడు.
కాబట్టి మనం బాధపడేది కాకుండా దైవాన్ని బాధ పెట్టడం అనేది సమంజసం కాదు. అందుకని ఎప్పుడు భగవంతుడి ముందు కన్నీళ్ళు పెట్టద్దు, వేడుకోండి, కోరుకోండి, బాబు మాకు ఈ కష్టం వచ్చింది స్వామి, ఈ కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇవ్వండి, మాకు ధైర్యాన్ని ఇవ్వండి, దీనికి ఒక మార్గాన్ని చూపించండి అని మనం వేడుకోవటం అనేది ఉత్తమోత్తమం అండి.
చాలా చక్కగా వివరించారమ్మా. కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఎలా ఉండాలి, ఏం చేయాలి, గుడికి వెళ్ళి భగవంతుని ఏం కోరాలి అన్న విషయాలు చక్కగా వివరించారు. ధన్యవాదాలు. చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని ఆధ్యాత్మిక అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.